Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ వెజిటేబుల్ బిర్యానీతో మీ ముందుకు వచ్చేసానండి. వెజిటేబుల్ బిర్యానీ అంటే బాస్మతి రైస్తోనే చేసుకోవాలి, అన్ని వెజిటేబుల్స్ ఉండాలి అనుకుంటాం. కానీ అవేం లేకపోయినా కానీ మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా తయారు చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంత ఇష్టంగా తింటారు. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం కూర చేసేందుకు అప్పుడు మనం ఏం చేసుకోవాలనుకుంటున్నారు? వెజిటేబుల్ బిర్యానీ. అలా వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటే మనకి ఏం కూర కూడా అవసరం లేదండి. కొంచెం రైతా ఉంటే సరిపోతుంది. రైతా కాంబినేషన్లో వెజిటేబుల్ బిర్యానీ ఉంటుందండి, మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. సేమ్ మనం హోటల్లో తింటే ఎలాగుంటుందో ఇంట్లో తయారు చేసుకుని తిన్నా కానీ అలాగే ఉంటుంది. అలా తయారు చేసుకోవాలంటే ముందు ఒక ప్యాన్ పెట్టి దాంట్లో టూ స్పూన్స్ గీ వేసుకోండి. అలాగే వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పూర్తిగా గీతో చేసినా కానీ పూర్తిగా ఆయిల్తో చేసినా కానీ ఈ వెజిటేబుల్ బిర్యానీ అనేది అస్సలు బాగోదండి. అందుకోసమే కొంచెం గీ కొంచెం ఆయిల్ అనేది రెండు మిక్స్ చేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ అండ్ గీ రెండు హీట్ అయ్యేంత వరకు బాగా వేడి చేసుకోండి. అవి హీట్ అయిన తర్వాత అందులో మనం ఏలక్కాయలు, లవంగాయలు, అలాగే దాల్చిన చెక్క, బగారాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా కొంచెం పొడుగ్గా సన్నగా తరిగి వేసుకోండి. కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని సిమ్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుందండి. మాడిపోతే ఈ బిర్యానీ అనేది అస్సలు బాగోదు. అందుకోసమే అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పొటాటోల పైన పొట్టంతా తీసేసి ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలాగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. పొటాటోస్ ఎప్పుడైనా సరేనండి కొంచెం పెద్ద సైజులో కట్ చేసి వేసుకుంటే వెజిటేబుల్ బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. అలా కాకుండా మనం పొటాటోస్ కర్రీ చేసుకున్నప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటాం కదండి, అలా వేసుకుంటే మాత్రం అస్సలు బాగోదు. మనం అన్నంలో ఉడికించినప్పుడు ఈ పొటాటోలు అవన్నీ చిన్న చిన్నగా కట్ చేయడం వల్ల మెత్తగా అయిపోతాయి. అందుకోసం కొంచెం పెద్ద సైజులో కట్ చేసి వేసుకొని ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అవి కూడా అంతా బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఫ్రెష్గా ఉన్నది వాడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు మూడు టమాటాలని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ టమాటాలు కూడా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్ద కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకు ఈ బిర్యానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా మొత్తం కూడా అన్నీ కలుపుకొని మనం ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. దీంట్లో ఏం వాటర్ కూడా యాడ్ చేయొద్దండి, ఓన్లీ ఆవిరి పైనే ఉడికిపోతాయి. అలా ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరిలో బాగా ఉడికిపోయిన తర్వాత మనం బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే ఇందులో మీరు బీన్స్, మీకు ఇంట్లో వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే అందులో యాడ్ చేసుకోవచ్చు అండి. నేను మాత్రం ఈ టూ వెజిటేబుల్స్ మాత్రమే యాడ్ చేశాను. పొటాటోస్ అండ్ మనం టమాటా రెండు మాత్రమే యాడ్ చేశానండి. ఇవి మీకు కావాలనుకుంటే వేరే ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం గరం మసాలా వేసుకోండి. గరం మసాలా అనేది కొంచెం తక్కువనే వేసుకోండి. మీకు స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. స్పైసీనెస్ తక్కువగా కావాలనుకుంటే ఒక అర స్పూన్ అలా వేసుకొని అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇది ధనియాల పొడి, గరం మసాలా అంతా కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా మనం కలుపుకోవడం వల్ల ఈ బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే మనం నెమ్మదిగా ఇలా సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది. అలా మాడకుండా ఉండాలంటే సిమ్లో పెట్టి మాత్రమే వీటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ మసాలా వేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఎందుకంటే ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టడం వల్ల ఆ మసాలా అంతా కూడా ఈ ముక్కలకు పట్టేసి చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే ఒక ఫైవ్ మినిట్స్ మనం మసాలా వేసిన తర్వాత మూత పెట్టి ఆవిరివే బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూస్తారుగా మూత తీసి చూస్తే ఎంత బాగా మగ్గిపోయాయో, మసాలా అంతా కూడా వీటన్నిటికి బాగా పట్టేసిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి వెజిటబుల్ బిర్యానీ. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే మాత్రం వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత బాగా కలపండి. అదంతా కూడా ఆయిల్ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవడం వల్ల మన కొత్తిమీర పుదీనా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది. మీకు ఇష్టం ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపు చేసుకున్నప్పుడు జీడిపప్పు కూడా వేసుకొని ఇలా మనం బిర్యానీ చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే ఏం జీడిపప్పు లాంటిది ఏమీ వేయలేదండి. ఓన్లీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలోపు మనం బియ్యాన్ని క్లీన్ చేసుకుందామండి. నేనైతే వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. చూస్తున్నారుగా, ఈ గ్లాస్తో వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇలా బియ్యాన్ని మొత్తం కూడా మెరుగలు లేకుండా నీట్గా క్లీన్ చేసుకోండి. నేనైతే ఏం బాస్మతి రైస్ అలాంటిది ఏం తీసుకోలేదండి. ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తోనే బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎందుకంటే బాస్మతి రైస్ అనేది మన ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గా ఉండాలని లేదు కదండి. నార్మల్ రైస్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా. అలా నార్మల్ రైస్తో కూడా ఈ వెజిటబుల్ బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడైతే ఆ గ్లాస్ బియ్యాన్ని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసుకున్నానండి. మొత్తం వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎలా ఆయిల్లో ఫ్రై అయిపోయాయో చూడొచ్చండి. చాలా చాలా బాగా ఫ్రై అయిపోయాయి చూడొచ్చు. టమాటా అండ్ ఆనియన్స్ కూడా అండ్ పొటాటో ఇవన్నీ కూడా ఎంత బాగా ఉడికిపోయాయో, చాలా బాగా ఉడికిపోయాయండి. అలాగే మనం వేసిన పుదీనా కొత్తిమీర కూడా ఆయిల్లో చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మంచి స్మెల్ వచ్చేస్తుందండి ఇప్పుడు మనం మూత తీయగానే. ఎందుకంటే దీంట్లో మనం కొంచెం గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ వేసాం కాబట్టి చాలా అంటే చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. బియ్యం యాడ్ చేసిన తర్వాత బాగా కలపండి. ఇలా కలపడం వల్ల ఆ గరం మసాలా ఇవంతా కూడా మనకు ఈ బియ్యానికి పట్టేసి మనకు టేస్ట్ అనేది మామూలుగా ఉండదండి, సూపర్గా ఉంటుంది వెజిటబుల్ బిర్యానీ. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ కూడా వేసుకోండి. మనం ఎక్కువ వాటర్ వేసామనుకోండి అన్నం అంతా కూడా ముద్దలాగా వచ్చేస్తుంది. అందుకోసమే ఏ గ్లాస్ రైస్ తీసుకుంటే అదే గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని అందులో సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. మొత్తం బాగా కలుపుకోండి మిక్స్ అయ్యేటట్టు. అలా కలపడం వల్ల సాల్ట్ అంతా కూడా మనకి వాటర్లో బాగా కలిసిపోతుంది. నేనైతే రాక్ సాల్ట్ వేసుకున్నాను. మీ దగ్గర రాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా మనం ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఈవెన్ మొత్తం పైన కింద అంతా కూడా మంచిగా ఉడికిపోతుంది. కొంచెం పైన పలుకులాగా ఉండి కింద మొత్తం వాటర్లో ఉడికిపోయి మెత్తగా అవుతుంది కాబట్టి ఇలా మనం మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకోవడం వల్ల వెజిటబుల్ బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. ఇలా కలుపుకోవడం వల్ల కింద రైస్ పైన రైస్ కూడా ఈవెన్ చాలా బాగా ఉడికిపోయి అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. అలా కలపకపోతే మాత్రం పై రైస్ అంతా కూడా మనకు పలుకుగా ఉంటుంది, కింది రైస్ ఏమో మెత్తగా అయిపోతుందండి. అందుకోసం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి.
ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఎంతో యమ్మీ యమ్మీ వెజిటబుల్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా యమ్మీగా ఉంది కదా! ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అంటే మనకు టమాటా, పొటాటో కంపల్సరీ ఇంట్లో ఉంటుంది కదండీ. ఆ రెండు వెజిటేబుల్స్‌తోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీకు పొటాటో ఇష్టం లేకపోతే పొటాటో ప్లేస్‌లో వేరే వెజిటేబుల్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా చేసి లంచ్ బాక్స్‌లో పెట్టినా గానీ, పెద్దవాళ్ళైనా గానీ ఎవ్వరైనా చాలా బాగా తింటారండి. దీని కాంబినేషన్ అంటే మనకు రైతానే గుర్తొస్తదండి. ఈ రైతా కాంబినేషన్‌లో తింటే ఎంత బావుంటుందో, అలాగే ఈ బిర్యానీలోకి మనం చికెన్ ఏదైనా మటన్ గానీ, ఫిష్ గానీ ఏదైనా పెట్టుకొని కర్రీ చేసుకొని పెట్టుకుంటే ఎంత బావుంటుందో, చాలా బావుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్‌లో చేసుకోవచ్చు కాబట్టి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి cooking వీడియోస్‌ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.